బ్యాటింగ్లో చేసిన చిన్న మార్పుతోనే విజయం సాధించామని NewZealand captain Mitchell Santner పేర్కొన్నాడు. ముఖ్యంగా బ్యాటింగ్లో భారత్లా ఆధిపత్యం చలాయించి ఆశించిన ఫలితాన్ని రాబట్టామని చెప్పాడు. 5 టీ20ల సిరీస్లో భాగంగా బుధవారం వైజాగ్ వేదికగా జరిగిన మ్యాచ్లో సమష్టిగా చెలరేగిన న్యూజిలాండ్ 50 పరుగుల తేడాతో టీమిండియాని చిత్తు చేసింది. ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన మిచెల్ శాంట్నర్ వరుసగా 3 మ్యాచ్ల్లో ఓడిపోవడంతో తమ ఆటగాళ్లు తీవ్ర ఒత్తిడికి గురయ్యారని చెప్పాడు. ఏది ఏమైనా డిఫెన్సివ్గా ఆడకూడదు అని నిర్ణయించుకున్నామని, అదే తమకి విజయాన్ని కట్టిపెట్టిందని చెప్పాడు. గత 3 మ్యాచ్ల్లో భారత్ మాపై ఎలాంటి ఆధిపత్యాన్ని ప్రదర్శించిందో ఈ రోజు పవర్ ప్లేలో మేం అలానే ఆరంభించాం. ముఖ్యంగా గత మ్యాచ్ ఓటమి తర్వాత ఆటగాళ్లు ఒత్తిడిలోకి వెళ్లిపోయారు. డిఫెన్సివ్గా ఆడకూడదని మేం భావించాం. ఆ ఆరంభం మాకు దూకుడైన గౌరవప్రదమైన స్కోర్ సాధించడానికి పునాది వేసింది. చివర్లో డారిల్ మిచెల్ అద్భుతమైన బ్యాటింగ్తో జట్టుకి భారీ స్కోర్ అందించాడు. ప్రపంచకప్లో మాకు ఎలాంటి పిచ్లు లభించే అవకాశం ఉందో వాటిని దృష్టిలో ఉంచుకునే మేము ఆడుతున్నాం. చివరి మ్యాచ్ కోసం మరికొంతమంది ఆటగాళ్లు జట్టులోకి తిరిగి వస్తున్నారు. ఇది సంతోషకరమైన విషయం. ఇన్నింగ్స్ ఆరంభంలోనే వికెట్లు తీయడం చాలా ముఖ్యం. అలా చేస్తే మా స్పిన్నర్ల పనిని సులభతరం చేస్తుంది అని మిచెల్ శాంట్నర్ చెప్పుకొచ్చాడు.